గొల్లవల్లి సొసైటీ అధ్యక్షుడిగా బాలకృష్ణ. డాక్టర్ బి.ఆర్. అంబేడ్కర్ కోనసీమ జిల్లా అమలాపురం ఉప్పలగుప్తం మండలం గొల్లవిల్లి సొసైటీ అధ్యక్షుడిగా మంచెం బాలకృష్ణ, డైరెక్టర్లుగా పార్టీ సత్యనారాయణ, తోకల సుబ్బారావు ప్రమాణ స్వీకారం. ఈ కార్యక్రమానికి అమలాపురం నియోజకవర్గం శాసనసభ్యులు అయితాబత్తుల ఆనందరావు ముఖ్యాతిథిగా హాజరై బాలకృష్ణకు, డైరెక్టర్లకు శుభాకాంక్షలు తెలిపారు. మీడియాతో బాలకృష్ణ మాట్లాడుతూ ప్రభుత్వం నుండి వచ్చే ప్రతి రాయితీ కూడా సొసైటీ ద్వారా ప్రతి రైతుకు చేరుతుందని అందుకని మా డైరెక్టర్లతో కలుపుకుని ముందుకు సాగుతానని మంచెం బాలకృష్ణ తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, గ్రామస్తులు, రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సాల్వ్ అక్కడ వద్దు, అక్కడ వాళ్ళ వేరే సెక్షన్ ఉన్నారు. పర్లేదండి, అంటే యావరేజ్ అంటే చిన్నదండి సొసైటీ. 4 కోట్లు గొలవెల్లి సన్నవెల్లి 4 కోట్లు అండి, చిన్నదండి.
నా పేరు చిక్కం సూర్యమోహన్, అమలాపురం నియోజకవర్గం, ఉప్పలగుప్తం మండలం. ఈరోజు సహకార సొసైటీ ప్రెసిడెంట్లు నియామకంలో మా మండలం తరపున ముగ్గురికి జనసేన పార్టీ తరపున ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా గొల్లవెల్లి సొసైటీ అధ్యక్షునిగా మంచెం బాలకృష్ణ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే డైరెక్టర్ పాటి సత్యనారాయణ గారికి, ఆ తోకల సుబ్బారావు గారికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. ఏదైతే మా ప్రభుత్వం ఏర్పడి 13 నెలలు అయింది. 13 నెలలు అయిన తర్వాత ఈరోజు సహకార సంఘాలు అలాగే మళ్ళీ మార్కెటింగ్ యార్డు ప్రెసిడెంట్లు కూడా ఎన్నుకోవడం జరుగుతుంది, ఇవ్వడం జరిగింది. నామినేటెడ్ పోస్టులు ఇవ్వడం జరిగింది. ఇది కార్యకర్తలకు మంచి ఉత్సాహాన్ని నింపే మరి యొక్క అవకాశం అన్నమాట. మళ్ళీ కొద్ది రోజుల్లో ఒక 7-8 మాసాల్లో అలాగే స్థానిక సంస్థలు కూడా రాబోతున్నాయి. స్థానిక సంస్థల్లో కూడా కూటమి అభ్యర్థులు ఏ ప్రతి చోట కూడా గెలుపు భాగంలోనే ముందుకు సాగుతారని నేను ఆశిస్తున్నాను. అలాగే మా అధ్యక్షుల వారు కూడా పార్టీని రేపు ఒక 2 మంత్స్లో పార్టీని ఎస్టాబ్లిష్ చేసి జిల్లా అధ్యక్షులు అలాగే మండల అధ్యక్షులు గ్రామ కమిటీలు వేయటం కూడా జరుగుతుంది. పార్టీని కూడా జనసేన పార్టీని కూడా మేమందరం కలిపి బలోపేతం చేసుకుంటూ ముందుకు సాగుతామని తెలియజేసుకుంటున్నాను. జై జనసేన.
ప్రభుత్వం నామినేట్ చేసిన సహకార సొసైటీలలో నియామకాల్లో భాగంగా మా జనసేన పార్టీకి చెందిన మంచెం బాలకృష్ణ గారు అధ్యక్షులుగా, అలాగే డైరెక్టర్లుగా తోకల సుబ్బారావు గారు, పాడి సత్యనారాయణ గారిని గొల్లవెల్లి, సన్నవెల్లి, వాడపర్రు ఈ మూడు గ్రామాల మీద సొసైటీ మీద నియమించడం జరిగింది. మరి ఈ ముగ్గురు కూడా రైతుల సమస్యల మీద నిత్యం దృష్టి పెట్టి మంచి గవర్నెన్స్ ఇస్తారని ఆశిస్తూ, అదేవిధంగా వచ్చే స్థానిక సంస్థల్లో కూడా మా జనసేన పార్టీ తరఫున ఎక్కువ భాగస్వామ్యం కల్పించాలని ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారిని, మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారిని కోరుతూ, నా పేరు ఆకుల సూర్యమూర్తి అండి. నేను ఎక్కువ భాగస్వామ్యం వచ్చి లోకల్ ఎలక్షన్లో జనసేన పార్టీకి ఉండాలని ఈ విధంగా ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారిని కోరుతున్నాను.
ప్రభుత్వంలో జనసేన, టీడీపీ, బీజేపీ కలయికతో ఏర్పాటు చేసిన ప్రభుత్వం సొసైటీ అధ్యక్షులుగా ఈరోజు త్రిశాఖ కమిటీతో ఏర్పాటు చేయటం జరిగినది. అలాగే
ఒకటి తీసుకుందాం, ఇంకోటి తీసుకుందాం.
మా ఎమ్మెల్యే గారి సహకారంతో, మా ఊరు పెద్దల సహకారంతో, మా కూటమి ప్రభుత్వం జనసేన నాయకుల సహకారంతో ఈ రోజునాడు నేను పదవీ స్వీకారం
చేయడం జరిగింది.
చేయడం జరిగింది. డైరెక్టర్ల సహకారంతో, రైతుల సహకారంతో, మా ఆఫీస్ సిబ్బందితో నేను ముందుకి వెళ్తానని మీడియా మిత్రులకు, రైతులకి ప్రభుత్వం ద్వారా వచ్చి ప్రతి సబ్సిడీలు, యూరియాలు, అలాగే బ్యాంక్ నుంచి వచ్చిన నిధులు రైతులకి సక్రమమైన మార్గంలో అందజేస్తానని ఈరోజు నేను ప్రమాణ స్వీకారం చేస్తాను.
అందరికీ నమస్కారం. నా పేరు ఆకుల బుజ్జి, జన సైనికుడిని. మరి ఈ రోజున కూటమిలో భాగంగా మా ఉప్పలగుప్తం మండలంలో జనసేన పార్టీ తరఫున 3 సొసైటీ చైర్పర్సన్లు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మరి వాడపల్లి గ్రామానికి చెందిన మంచెం బాలకృష్ణ మరి పార్టీకి ఎన్నో రకాలుగా కష్టపడి పనిచేసి మరి ఈ రోజునే పదవి దక్కడం మా అందరికీ కూడా ఉప్పలగుప్తం మండలంలో ప్రతి జన సైనికుడు కూడా మరి హర్షం వ్యక్తం చేయడం జరుగుతుంది. అలాగే యువ నాయకత్వాన్ని ప్రోత్సహిస్తున్న చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, మరి ఇక్కడ కూటమి అభ్యర్థిగా ఉన్న ఐతాబత్తుల ఆనందరావు గారు కూడా మమ్మల్ని అందరినీ ప్రోత్సహించి వెన్నుండి ప్రోత్సహిస్తున్నారు. మరి వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. జై జనసేన.